హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మహిళలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త చెప్పడం జరిగింది. అంటే ఎన్నికల హామీలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రతి నెల ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు జమ చేస్తామని హామీ ఇచ్చారు కదా. సో ఆ పథకానికి సంబంధించిన డబ్బులు ఈ నెలలో విడుదల చేస్తారా? ఈ పథకానికి ఎవరెవరు అర్హులు? అలాగే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అర్హతలేంటి? ఈ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారు? అలాగే డ్వాక్రా మహిళలకు కూడా వీళ్ళందరికీ పద్దెనిమిది వేల రూపాయలు అయితే విడుదల చేస్తారు. ఎవరెవరికి విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి నెల అందిస్తామని మన యొక్క ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేయడం జరిగింది. అలాగే డ్వాక్రా మహిళలకు కూడా ఈ అమౌంట్ రావడం జరుగుతుంది. ఈ పదిహేను వందల రూపాయలు పొందాలంటే తప్పనిసరిగా మీరు కొత్త రూల్స్ పాటించాల్సి ఉంటుంది. ఆ యొక్క రూల్స్ ఏంటో ఒకసారి చూసుకుంటే ఈ పదిహేను వందల రూపాయలు పొందాలంటే ప్రతి ఒక్క మహిళ పద్దెనిమిది సంవత్సరాలు నిండి అంటే పంతొమ్మిదో సంవత్సరం వచ్చి ఉండాలి. సో పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. అలాగే ప్రతి ఒక్క మహిళ ఆంధ్రప్రదేశ్లోనే నివసిస్తూ ఉండాలి. అలాగే రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ ఆధార్ కార్డు కూడా కంపల్సరీగా కలిగి ఉండాలి. అలాగే ఏపీలో ప్రతి ఒక్క మహిళ క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికెట్లు కలిగి ఉండాలి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మీరు పదిహేను వందల రూపాయల పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అర్హులవుతారు. ఒకవేళ మహిళలు ఆంధ్రప్రదేశ్లో కాకుండా వేరే రాష్ట్రానికి సంబంధించి పనుల నిమిత్తం ఇక్కడికి వచ్చి స్థిరపడి ఉన్న వాళ్ళ దగ్గర రేషన్ కార్డు లేకపోయినా, ఆధార్ కార్డు లేకపోయినా అలాంటి వాళ్లకు ఈ పథకం వర్తించదు. సో ఈ ఆగస్టు నెలలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి సంబంధించి ఒక క్లారిఫికేషన్ అయితే ఇస్తారన్నమాట. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.